Hi friends, welcome to Eashwari Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో బోండాలను చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మనం ముందుగా ఇడ్లీ పిండిని తీసుకుందాము. అప్పుడప్పుడు మనం ఇడ్లీ చేసుకున్నప్పుడు మిగిలిపోతుంటుంది కదండి, ఆ ఇడ్లీ పిండిని కొంచెంగా తీసుకొని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం, గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, దాని ప్లేస్లో మైదా అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండిని యాడ్ చేశాను. ఇలా యాడ్ చేశాక దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక అంతా బాగా మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దానిలోకి సరిపడంత ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ వేడయిందా లేదా కొంచెం పిండి ముద్ద వేసి చూసుకుందాము. ఆయిల్ అనేది బాగా వేడైపోయింది. ఇలా పిండిని తీసి కొంచెం కొంచెంగా ఇలా బొండాలాగా వేసుకోవాలి. మనం గోధుమపిండి యాడ్ చేసుకోవడం వల్ల మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. చూడండి, ఇలా ఇలా తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఒక స్ట్రైనర్తో ఈ బోండాలన్నీ తీసేసుకుందాము. తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. మళ్ళీ అదే కడాయిలోకి మళ్ళీ బోండాలని వేసుకుందాము. ఇలా అన్నీ వేసుకొని బాగా కాల్చుకోవాలి. ఇడ్లీ పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట ఏమేస్తారో మనకు తెలియదు కదండి, మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, బాగా కాలిపోయాయి కదండి. ఇవన్నీ తీసేసి మళ్ళీ ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇలా అన్ని బొండాలని ఇలా రెడీ చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా వచ్చాయి బోండా. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా మెత్తగా కూడా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మా రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.